తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
ఇలా గది ఇక్కడ జరుగుతాం. 45,000 కోట్లు గుర్తుపెట్టుకోండి. 45,000 కోట్లు సంవత్సరానికి తాగే సీసాలతో కోసం మనం రక్తాన్ని చెమటగా మార్చి కూలి పని చేస్తే కూలి పని చేసిన డబ్బులు గిన్ని పైసలు గుర్తు తీసుకుపోతాం, గుర్తుపెట్టుకో. మీరు ఆలోచించుకో. ఆయన అంటాడు చూసావా, సద్దులు తిన్న కాడ, యాప చెట్ల కింద కూర్చున్న కాడ, నలుగురు ఉన్న కాడ ఇంటికి పోయి ఆలోచించుకోమని చెప్పి, ఇంటికి పోయి ఆలోచించుకోండి మీరు. నేను అడుగుతున్నా, ఆనాడు ఎన్ని షాపులు ఉండే, ఇప్పుడు ఎన్ని షాపులు ఉన్నాయి? ఆనాడు దాని క్వార్టర్ డబ్బు క్వార్టర్కు 40 రూపాయలు 60 రూపాయలు అంటే ఇప్పుడు 240 రూపాయలు ఎట్లయింది? ఆలోచించండి. అన్నిటి ధరలు పెరుగుతున్న మాట వాస్తవం కాదా? నీకు తెలుసా బస్ ఛార్జీలు పెరిగిన మాట వాస్తవం కాదా? కరెంటు ఛార్జీలు పెరిగిన మాట వాస్తవం కాదా? ఏది పెరగలే, ఏది పెరగలే. కొందామంటే కొనబోతే కొరివి, అమ్మబోతే అడవి లెక్కున్నది కాదు. అందుకనే ఇవన్నీ బాధలు. నేను మీ అందరికీ ఒకటే చెప్తున్నా, కేసీఆర్ ఏం చెప్తున్నా అవన్నీ పాటించండి. ఏమంటాడు అని ఇంటికి పోయిన ఆలోచించుకోమంటాడు. ఇంటికి పోయిన ఆలోచించుకోవాలి, మా పోరాళ్ళకు ఉద్యోగాలు వచ్చినాయా, ఎందుకు రాకపోయా? మా పోరాళ్ళకి ఎందుకు 3,110 రూపాయలు ఇవ్వకపోయా? మాకు 3 ఎకరాల భూమి ఎందుకు ఇవ్వకపోయా? మాకెందుకు మా భూమిని గుంజుకుంటున్నాడు? ఎందుకు ఈ సార దుకాణాలు గింతగానం పెట్టబట్టే, గింతగానం తాగిపించబట్టే, కుటుంబాలు కూలిపోవట్టే? ఇవన్నీ మీరు ఆలోచించుకోమని చెప్పి కోరుతున్నా. ఆలోచించుకొని మన కోసం ఆలోచిస్తున్న వారు తప్పకుండా అంబేద్కర్ ఒకటే మాట అంటాడు, అరే నేను రాసిచ్చిపోతున్నాను రాజ్యాంగాన్ని పేదల కోసం, కానీ అమలు చేసేవాడికి కనుక నిజాయితీ లేకపోతే నేను ఆశించిన ఫలితం రాదని చెప్పిన బిడ్డ అంబేద్కర్. ఇవాళ అదే జరుగుతుంది. అంబేద్కర్ అన్ని రాసిచ్చాడు, అంబేద్కర్ అన్ని రాసిచ్చాడు. ఉన్నవాడైనా లేనివాడైనా ఒకటే అని చెప్పిన మహనీయుడు అంబేద్కర్. అంబేద్కర్ విగ్రహం ఉన్నది, అంబేద్కర్ రాజ్యాంగం ఉంది, కానీ బతుకులు మాత్రం మారలేదు, బతుకులు మాత్రం మారలేదు. ఆ బతుకులు మార్చడం మన చేతుల్లో ఉంది కాబట్టి ఇవాళ మీరంతా నీ హక్కు, ఆ ఓటు హక్కు నీ హక్కు కాబట్టి ఎవరు నీ వాళ్ళు ఎవరు నీ వాళ్ళు కాదో ఆలోచించుకొని ఎన్నుకోమని చెప్పి కోరుతూ సెలవు తీసుకుని జై తెలంగాణ.